Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం పార్వతీపురం వసతి గదిలో శుక్రవారం మళ్లీ నాగుపాము ప్రత్యక్షమైంది. రాజన్న ఆలయ పార్వతీపురం గదిలోని స్టోర్ రూమ్లో బెడ్షీట్లు తొలగిస్తున్న క్రమంలో నాగుపాము కనిపించడంతో స్నేక్ క్యాచర్ జగదీష్ కు సమాచారం ఇవ్వడంతో వెంటనే జగదీష్ ఘటనా స్థలానికి వచ్చి నాగుపామును బంధించి పట్టణ శివార్లోని నిర్మానుష్య ప్రాంతంలో వదిలివేయడంతో భక్తులు, సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు. అయితే భీమేశ్వర ఆలయంలోని అభివృద్ధి పనులు జరుగుతున్న సమయంలోని ఆ ప్రాంతంలో ఉన్న పాములు పార్వతీపురంలోని స్టోర్ రూమ్లలోకి వస్తున్నట్లుగా గమనించిన అధికారులు శుక్రవారం స్టోర్ రూమ్ ఖాళీ చేస్తున్న సమయంలో పాములుంటాయని భావించి స్నేక్ క్యాచర్ను అక్కడే ఉంచారు. అనుకున్నట్లుగానే నాగుపాము ప్రత్యక్షం కావటం స్నేక్ క్యాచర్ జగదీష్ పామును పట్టుకుని పట్టణ శివార్లో వదిలేశారు. రాజన్న ఆలయం అధికారులు పాములు వచ్చినప్పుడే స్నేక్ క్యాచర్కి సమాచారం ఇవ్వటం జరుగుతుంది. ఇప్పటికైనా దేవస్థానం నుండి స్నేక్ క్యాచర్ పోస్టును నియమించి పాముల బారి నుండి భక్తులను కాపాడాలని పలువురు కోరుతున్నారు.
అటే అటే అను అటు.
అది పడగిప్పాలని అట్లా అనుకుంటుండు.
ఓకే, అయితే పట్టుకో. ఎన్ని అడుగులు ఉంటుంది?
అన్న మామ ఎన్ని ఫీట్లు ఉంటుంది? హలో
ఏ దూరం ఇట్లా పట్టుకో, మన అట్లా పట్టుకో, ఒకసారి పట్టుకో, అట్లా ఒక నిలబడు, అట్లా పట్టుకో. కొంచెం అట్లా పట్టుకో.
సంచి మే డాలజీ.
సంచి లేచి
కానీ మస్తు మంట మీద ఉంది కావచ్చు అది.
అది కట్టేది కట్ట పట్టుకుని వస్తుంది బయటకు.
నేను సంచిలో వేసేటప్పుడు వీడియో తీసుకుంటాను.
అది కట్టుకుంటే జారుతుంది. స్టార్టింగ్ ఏమైంది?
చెప్పండి చెప్పండి, మీ పేరు చెప్పు చెప్పు.
నా పేరు జగదీష్, నేను ఉండే vemulawada. Vemulawada దేవస్థానానికి సంబంధించిన పార్వతీపురం రూమ్లో మన రీసెంట్గా 2 రోజుల క్రితం పెద్ద నాగుపాము 6.5 అడుగుల నాగుపాము అయితే వచ్చింది. అదేవిధంగా ఈరోజు శానిటైజేషన్ ఏఈఓ అశోక్ సారు మాకు ముందస్తుగా మాకు ఇంటిమేషన్ ఇవ్వడం వల్ల ఈరోజు ఒక రూము సర్దడం జరిగింది. అయితే దాని కారణంగా ముందస్తు నాకు ఇన్ఫర్మేషన్ చేయడం వల్ల నేనైతే ఇక్కడ ఈ వర్క్ చేయడం దగ్గరికి వచ్చి ఉన్నాను. సో దానివల్ల ఇప్పుడు వర్క్ సామాన్ అంతా తీసి బయట వేయడంగా ఒక నాగుపాము అయితే ఒక 4 ఫీట్ల నాగుపాము అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు దాని అయితే పట్టుకున్నాను. సార్ వాళ్ళకైతే ఇంటిమేషన్ ఇచ్చిన వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు వచ్చి చూపెట్టినాక నేను దాన్ని అటవీ ప్రాంతంలో వదిలిపెట్టడం జరుగుతున్నది.